Welcome to NCN news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నార్త్ అమెరికా తెలుగు సంఘం ఆర్థిక సహకారంతో దివ్యాంగ దంపతులకు కిరాణా షాపు బడ్డీ బహూకరణ. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులోని స్థానిక గాంధీనగర్ 4వ వీధి వద్ద ప్రవాస భారతీయుల స్వచ్ఛంద సేవా సంస్థ హోప్ ఫర్ స్పందన ఆధ్వర్యంలో సంస్థ 104వ షాపుని నిడదవోలులోని దివ్యాంగులైన సునీత శ్రీనివాస్ దంపతులకి స్వయం ఉపాధిలో భాగంగా బహూకరించిన కిరాణా దుకాణం బండిని నార్త్ అమెరికా తెలుగు సంఘం అధ్యక్షుడు నూతి బాపయ్య చౌదరి ప్రారంభించారు. దాదాపు 1,50,000 రూపాయల విలువతో కూడిన ఈ కిరాణా షాపుకి నార్త్ అమెరికా తెలుగు సంఘం వారు ఆర్థిక సహకారం అందించారు. ఈ సందర్భంగా నార్త్ అమెరికా తెలుగు సంఘం అధ్యక్షులు నూతి బాపనయ్య మాట్లాడుతూ దివ్యాంగులకు స్వయం ఉపాధి కల్పించాలనే లక్ష్యంతో ఇప్పటికే రెండు తెలుగు రాష్ట్రాల్లో దాదాపు 103 షాపులను అందించిన హోమ్ ఫర్ స్పందన నేడు తన 104వ షాపుని నిడదవోలులోని దివ్యాంగుల దంపతులకు అందించామన్నారు. ఈ కార్యక్రమంలో సంస్థ ఉపాధ్యక్షుడు లక్ష్మీ నరసింహం కోట, రెండు తెలుగు రాష్ట్రాల సంస్థ సమన్వయకర్త డాక్టర్ అరికపూడి రఘు, హృదయాలయ స్వచ్ఛంద సేవా సంస్థ వ్యవస్థాపకులు డాక్టర్ గణేష్ బాబు, సంస్థ సభ్యులు దయ్యాల మహేష్, బర్ఫీ మ్యూజిక్ సంస్థ ప్రతినిధి ధనుంజయ, నిడదవోలు జ్యోతిర్మయి, దివ్యాంగుల సంక్షేమ సంఘం అధ్యక్షులు ర్యాలీ శివ మరియు దివ్యాంగులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు. దివ్యాంగ దంపతులు సునీత శ్రీనివాసులు తమకు ఆర్థికంగా బలోపేతం చేయడానికి కృషి చేసిన నార్త్ అమెరికా తెలుగు సంఘ సభ్యులకు వారి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు.
అదే కొద్దిగా మనకు అనుకోకుండా చాలా మీరు ఆర్థికంగా బాగా ఎదిగి ఇంకొంతమందికి సహాయం చేయండి. Okay, good luck.
సంతోషం బంగారు తల్లి. ఓకేనా?
Thank you అమ్మా.
ఇలా చూడండి సార్, ఒకసారి ఇలా చూడండి ఒకసారి.
ఇదిగోమ్మా, సార్ ఎలా చూడండి సార్. ఫస్ట్ మీ రెవెన్యూ అనుకో, బాగా చేసుకోండి.
సంస్థకండి.
ఎదరొస్తే మళ్ళీ నుంచోబెట్టి.
ఇస్తే అండి మాలాంటి నిజంగా కుటుంబాలు చాలా బాగుంటాయండి, చాలా బాగుపడతాయండి. మాకు ఎవరి సాయం లేదండి, కానీ ఇది చాలా మేము ఊహించలేనంత గొప్పగా ఉందండి. మాకు ఇప్పుడు ఒక ధైర్యం వచ్చిందండి, మమ్మల్ని మేము పోషించుకోగలం. వెనకాల నిజంగా వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులను కూడా మేము పోషించగలమండి. ఎందుకంటే ఒకప్పుడు మేము వాళ్ళకి పిల్లలమండి, ఇప్పుడు తల్లిదండ్రులే మాకు పిల్లలండి. వాళ్ళని మేము చూసుకునే అంత నిజంగా గొప్ప భాగ్యాన్ని మాకు ప్రసాదించారండి. మరి సార్లందరికీ కూడా మంచి ఆరోగ్యం ఆ భగవంతుడు ప్రసాదించాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి.
నిడదవోలు గ్రామస్తులు, పెద్దలు అందరికి కూడా ఉత్తర అమెరికా తెలుగు సంఘం నాట్స్ మరియు హోప్ ఫర్ స్పందన లక్ష్మీ నరసింహ గారి తరఫున ఈరోజు రఘు గారు ఇక్కడ ఉన్నారు. మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలండి. ముఖ్యంగా మనము ఈరోజు సుజాత శ్రీను వాళ్ళకి ఏదైనా ఒక ఉపాధి కల్పించాలి అనే ఉద్దేశంతో ఇక్కడ ఈ షాపును మనం పెట్టించడం జరిగింది. ఈ కార్యక్రమాలని హోప్ ఫర్ స్పందన లక్ష్మీ నరసింహ గారు అలానే ఇక్కడ రఘు గారు ఇండియాలో చేస్తున్నామని చెప్పినప్పుడు తప్పకుండా మంచి కార్యక్రమాలు చేస్తున్నారని వారికి తోడ్పాటును అందిస్తూ కలిసి చేద్దామని ఇలా కార్యక్రమాలు ప్రారంభించాము. నాట్స్ అండ్ హోప్ ఫర్ స్పందన ఈ ఒక్క కార్యక్రమమే కాదు, అలానే మెడికల్ కిట్స్ కొన్ని డిస్ట్రిబ్యూట్ చేయడము ఈ చాలా చోట్ల రెండు తెలుగు రాష్ట్రాల్లో, ఒక్క ఆంధ్రప్రదేశ్లోనో లేకపోతే గోదావరి డిస్టిక్లోనే కాదు, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇలాంటి కార్యక్రమాలు చేస్తుంది. ఇది రెండు సంస్థలు కలిసి చేస్తున్న కార్యక్రమాలు ఇవి. ఇవి కాకుండా నాట్స్ సంస్థ, ముఖ్యంగా నేను ఇక్కడికి వచ్చిన ఉద్దేశం వేరు. నాట్స్ సంస్థ తరఫున అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. నాట్స్ భాషే రమ్యం సేవే గమ్యం అనే నినాదంతో స్థాపించబడింది అమెరికాలో. అమెరికాలో ఉన్నటువంటి మన ప్రవాస భారతీయులకు ఎలాంటి ఆపద వచ్చినా మేమున్నామని ఒక 24/7 హెల్ప్ లైన్ నెంబర్ ఉంటుంది. అక్కడ ఎవరికైనా ఇబ్బంది వచ్చినా, ఎలాంటి అత్యవసర పరిస్థితి వచ్చినా ముందుగా మన హెల్ప్ లైన్ నెంబర్కి కాల్ చేస్తారు. ఇది నేను అధ్యక్షుడిగా అయిన ఈ 2 సంవత్సరాల్లో ఇది 4వసారి రావటము. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ వస్తున్నాము. ముఖ్యంగా మెగా కంటి శిబిరాలు మనము చాలా చోట్ల తెలంగాణ, ఆంధ్రాలో 2 చోట్ల చేస్తూ ఉన్నాము. ఇప్పటికి వేల మంది మన గ్రామీణ ప్రాంత వాసులు, ముఖ్యంగా పెద్దలు, వారు ఆ కంటి శిబిరాలను ఉపయోగించుకొని పరీక్షలు చేయటమే కాకుండా శస్త్రచికిత్సలు చేయటము, వారి కళ్ళజోళ్ల పంపిణీ అన్నీ కూడా ఉచితంగా మనం దగ్గరుండి చేపించడం జరుగుతుంది. నిన్ననే మా స్వగ్రామమైన పెదనందిపాడులో జరిగింది. 1000 మందికి పైగా వచ్చి ఆ కార్యక్రమాన్ని వినియోగించుకున్నారు. అంతే, మనము గ్రామీణ ప్రాంతాల్లో, అటవీ ప్రాంతంలో పర్టికులర్గా ఆటిజంతో బాధపడుతున్న వాళ్ళు కానివ్వండి, దివ్యాంగులు కానివ్వండి, వారి కోసం మనము హైదరాబాద్ నగరం నుంచి డాక్టర్స్ కానివ్వండి, ఫిజియోథెరపిస్ట్ కానివ్వండి, ఎడ్యుకేషనల్ కిట్ ఇలాంటివి తీసుకువెళ్ళి వారిలో ఉన్నటువంటి అపోహలను కూడా మనం తొలగించాలి. గ్రామీణ ప్రాంతంలో చాలామందికి దివ్యాంగులు అంటే వాళ్ళు ఏమి చేయలేరు, వాళ్ళు మనలాగా చేయలేరు అనే ఒక అపోహ ఉంటుంది. అది అపోహ మాత్రమే. వాళ్ళలో చాలా నైపుణ్యం ఉంది. నేను దాన్నే చెప్పాను, ధనుంజయ్ గారు మీకు ఎగ్జాంపుల్. ఆయన మిగిలిన మనందరం ఎలాగైతే అన్ని అవయవాలు ఉండి చక్కగా చేస్తున్నామో మనకి ఈక్వల్గా ఆయన కూడా తన నైపుణ్యాన్ని ప్రదర్శిస్తూ తనలో ఉన్నటువంటి గాన నైపుణ్యాన్ని 10 మందికి పంచుతూ మనం ఎంతైతే సంపాదిస్తున్నామో తను కూడా అందరితో పాటుగా చేసి దివ్యాంగులు కూడా అందరితో పాటు సమానంగా చేయగలరు, వారికి నైపుణ్యం ఉంది అని నిరూపించారు. అలాంటి వాళ్ళు దాదాపుగా ఒక 50 మందిని నేను ఆ రోజు కలవడం జరిగింది అక్కడ. ముఖ్యంగా రఘు గారికి చాలా ఓపికగా ఈ కార్యక్రమాలన్నీ రెండు తెలుగు రాష్ట్రాల్లో మేము అమెరికా నుంచి లక్ష్మీ నరసింహం గారు కానీ నేను కానీ అక్కడి నుంచి పంపించిన నాట్స్ సంస్థ వీరు ఇక్కడ దగ్గర ఉండి అన్ని కార్యక్రమాలు చూస్తూ, అలానే ఇక్కడ నిడదవోలు సమీప గ్రామాల్లో గణేష్ రావు గారు చాలా చక్కగా సహకారాన్ని అందిస్తున్నారు. ప్రతి ఒక్కరు ఇంకా చాలా మంది ఉన్నారు పెద్దలు, ఊరు పెద్దలు కూడా మీ అందరికీ కూడా వారికి సహాయ సహకారాలు అందిస్తున్నందుకు మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ నాట్స్ మరియు హోప్ ఫర్ స్పందన తరఫున మీ అందరికీ మరొక్కసారి ధన్యవాదాలండి. Thank you very much for coming అండి.